Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే యాదుమ్ ఆర్యాన్. మూవీ చాలా బాగుంటుంది. అలాగే క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్ లోనే చాలా జోరుగా వర్షం పడుతూ ఉండగా ఆ వర్షంలో కారులో నుంచి దిగినటువంటి ఒక వ్యక్తి ఒక పెద్ద సుత్తి తీసుకుని వెళ్లి ఎవరినో చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే ఇదంతా కూడా ఒక సినిమాలో ఒక సీన్ ని షూటింగ్ చేస్తూ ఉంటారు. నిజానికి ఈ మూవీలో హీరో అయినటువంటి ప్రభు ఎడిటర్ గా వర్క్ చేస్తూ ఎప్పటికైనా పెద్ద డైరెక్టర్ అవ్వాలి అని ప్రొడ్యూసర్ అందరినీ కలిసి రకరకాల కథలు చెప్తూ ఉంటాడు. కానీ ప్రభు ఫాదర్ మాత్రం చాలా స్ట్రిక్ట్ గా మాట్లాడుతూ మూవీల్లోకి వెళితే ఎప్పుడు సక్సెస్ అవుతావో తెలియదు, ఇవన్నీ మానుకొని ఏదైనా జాబ్ చేసుకో అని అంటూ ఉంటాడు. అయితే ఆ ప్రభు మాత్రం అవేమీ పట్టించుకోకుండా చాలా హ్యాపీగా తిరుగుతూ ఉంటాడు. నిజానికి ఈ ప్రభుకి ఇంట్లో పెళ్లి కావాల్సినటువంటి ఒక సిస్టర్ ఉంటుంది. అయినప్పటికీ ప్రభు తన సిస్టర్ గురించి కూడా ఆలోచించకుండా తను చాలా ఆనందంగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజు ప్రభు వాళ్ళ ఏరియాలో ఉన్నటువంటి ఒక టీ షాప్ దగ్గరికి వెళ్ళగా అక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా న్యూస్ పేపర్ ని చదువుతూ సినిమాల్లో బాగా సక్సెస్ అయిన వాళ్ళు త్వరగా పార్టీ పెట్టేస్తున్నారు, మన మూవీ హీరో అయినటువంటి విజయ్ కూడా పార్టీ పెట్టేశాడు, రెండు వేల ఇరవై ఆరులో ఏమవుతుందో చూడాలి అని అనుకుంటూ ఉంటారు. అప్పుడు మూవీ టైటిల్ పడుతుంది. కట్ చేస్తే ఆ తర్వాత ప్రభుని వాళ్ళ ఫాదర్ ఒక సైకాట్రిస్ట్ డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి, నా కొడుకు వారం రోజుల క్రితం తన ఫ్రెండ్స్ తో పాటు ఒక ట్రిప్కి వెళ్ళాడు. ఆ ట్రిప్కి వెళ్ళి వచ్చినప్పటి నుంచి కూడా అసలు ఏమీ మాట్లాడకుండా సైలెంట్ గా ఎక్కడో చూస్తూ ఆలోచిస్తున్నాడు, మీరే నా కొడుకుని నార్మల్ చెయ్యాలి అని అంటూ ఉంటాడు. దానికి ఆ డాక్టర్ వెంటనే ప్రభు ఫాదర్ ని బయట వెళ్ళమని చెప్పి ఆ తర్వాత డాక్టర్ ప్రభుని చూసి, అసలు ట్రిప్కి నువ్వు ఒక్కడవే వెళ్ళావా, నీతో పాటు ఎవరెవరు వచ్చారు, అసలు అక్కడ ఏం జరిగిందో చెప్పు అని అడుగుతాడు. దాంతో ప్రభు అక్కడ ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి ప్రభువుకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంటాడు, తన పేరు సురేష్. సురేష్ ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది, తన పేరు సిమ్రాన్. వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్న విషయం ఇంట్లో తెలిసి వాళ్ళు కూడా వీళ్ళ పెళ్లికి ఒప్పుకోవడంతో సురేష్ మరియు సిమ్రాన్ ఇద్దరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అది చూసిన ప్రభు మాత్రం సురేష్ ని చూసి, అరే మీరు నా ముందు ఆ విధంగా ఎంజాయ్ చేస్తూ ఉంటే నాకు చాలా జలసీగా ఉంది అని అంటూ ఉంటాడు. దానికి సురేష్ ప్రభువును చూసి, నువ్వెందుకు అంత జలసీగా ఫీల్ అవుతున్నావు, నీకు కూడా ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా, అంతా బాగానే ఉంది కదా అని అడుగుతాడు. దానికి ఆ ప్రభు మాట్లాడుతూ, ఆ నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది, కానీ ఏం ప్రయోజనం అంటూ కొంచెం విసుక్కుంటూ మాట్లాడుతూ ఉంటాడు.
నిజానికి ప్రభుకి శాలిని అనే ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది. తను విలేజ్ నుంచి వచ్చి ఇక్కడ జాబ్ చేస్తూ ఉంటుంది. తను విలేజ్ నుంచి వచ్చింది కాబట్టి చాలా పద్ధతిగా ఉంటూ కొంచెం కూడా మోడర్న్ డ్రెస్సులు వెయ్యకుండా ఆ ప్రభును చూసి, నువ్వు ఏదైనా చెయ్యాలన్నా పెళ్లి తర్వాతే చెయ్యాలి, కనీసం అప్పటి వరకు నన్ను టచ్ కూడా చెయ్యొద్దు అని చాలా సీరియస్ గానే చెప్పి ఉంటుంది. అలా జరిగిందంతా ప్రభు సురేష్ కి చెప్పడంతో సురేష్ ప్రభును చూసి, నువ్వు దీని గురించి కంగారు పడుతున్నావా, అసలేం కంగారు పడకు, ఈ వీకెండ్ లో అడవులో నాకు తెలిసి ఒక రిసార్ట్ ఉంది, నువ్వు అక్కడికి తనని తీసుకునిరా, అందరం ఎంజాయ్ చేద్దామని అంటాడు. అయితే ప్రభు మాత్రం అలాంటి వాటికి శాలిని రాదు, ఒక పని చేస్తాను, ఈ వీకెండ్ లో శాలిని బర్త్డే ఉంది, బర్త్డే పార్టీ ఇవ్వడానికైనా ఈ రిసార్ట్ కి రమ్మని చెప్పి తనని బ్రతిమలాడతాను అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న సురేష్ వెంటనే ప్రభును చూసి, అయితే ఒక పని చెయ్యి, నువ్వు ఆ శాలిని ఒప్పించాక నాకు ఫోన్ చెయ్యి, నేను ఈ రిసార్ట్ కి వెళ్ళడానికి ప్లాన్ ని ప్రిపేర్ చేస్తాను అని సురేష్ మరియు తన గర్ల్ ఫ్రెండ్ అయినటువంటి సిమ్రాన్ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్లిపోతారు. దాంతో ప్రభు వెంటనే శాలినికి ఫోన్ చేసి ఈ వీకెండ్ ట్రిప్ కి వెళ్దామని అడుగుతాడు. శాలిని మాత్రం నో అని చెప్పడంతో ప్రభు చాలా కోపంగా ఫోన్ కట్ చేసేస్తాడు. శాలిని మళ్ళీ ప్రభుకు ఫోన్ చేస్తూ ఉంటుంది, కానీ ప్రభు మాత్రం ఆ ఫోన్ ని కట్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత శాలిని తన ఫ్రెండ్ని చూసి, ప్రభు ఈ వీకెండ్ ట్రిప్ కి వెళదామని పిలుస్తున్నాడు, నాకెందుకో భయంగా ఉంది అని చెప్పడంతో శాలిని ఫ్రెండ్ మాత్రం శాలినిని చూసి, ప్రభు అలాంటి వాడు కాదు, తను ఏదైనా కానీ చాలా రిక్వెస్ట్ గా అడుగుతూ ఉంటాడు, నువ్వు అనుకుంటున్నట్లుగా తనేమీ నీతో దురుసుగా ప్రవర్తించడు, నువ్వు ధైర్యంగా తనతో ట్రిప్ కి వెళ్ళొచ్చు అని చెప్తుంది. ఆ మాటలు విన్న శాలిని వెంటనే ప్రభుకు ఫోన్ చేసి ట్రిప్ కు రావడానికి ఓకే అని అంటుంది. దాంతో ఆ తర్వాత రోజు ప్రభు జంట మరియు సురేష్ జంట నలుగురు చాలా ఎంజాయ్ చేస్తూ ఆ రిసార్ట్ దగ్గరికి వెళుతూ ఉంటారు. అలా నలుగురు కూడా అడవిలో వెళుతూ ఉండగా ఒక చోట పోలీసులు వాళ్ళని ఆపి ఎక్కడికి వెళుతున్నారు అని అడుగుతారు. దానికి సురేష్ మాట్లాడుతూ అడవిలో ఉన్న రిసార్ట్ ని బుక్ చేసుకుని అక్కడికి వెళుతున్నాము అని అంటాడు. ఆ మాటలు విన్న అక్కడ ఉన్న పోలీస్ సురేష్ ని చూసి, అడవిలో రిసార్ట్ ఉందా, అక్కడికి వెళుతున్నారా అని అంటూ ఉంటాడు. దాంతో సురేష్ వెంటనే ఆ రిసార్ట్ లో ఉన్న వ్యక్తికి ఫోన్ చేసి ఆ ఫోన్ ని పోలీసులకి ఇవ్వడంతో ఆ రిసార్ట్ లో ఉన్న వ్యక్తి పోలీసులతో మాట్లాడుతూ, సార్ వాళ్ళు మా రిసార్ట్ దగ్గరికే వస్తున్నారు, వాళ్ళని పంపించండి అని అంటాడు. దాంతో పోలీసులు వెంటనే సురేష్ మరియు ఆ ప్రభుని చూసి, ఈ ఏరియా చాలా డేంజరస్ ఏరియా, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వాళ్ళని వదిలేస్తారు. దాంతో ప్రభు, శాలిని, సురేష్, సిమ్రాన్ నలుగురు కూడా చాలా ఆనందంగా అడవులో ఉన్నటువంటి ఆ రిసార్ట్ దగ్గరికి చేరుకుంటారు. అయితే ఆ రిసార్ట్ చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది. ఆ రిసార్ట్ ని చూసుకోవడానికి అక్కడ ఒక రామ్రాజ్ అని ఉంటాడు. తన ప్రభు మరియు సురేష్ దగ్గరికి వచ్చి లగేజ్ తీసుకుని వెళ్ళబోతూ ఉండగా సురేష్ ఆ రామ్రాజ్ ని చూసి, అసలు పోలీసులు ఎందుకు మమ్మల్ని అక్కడ ఆపారు, ఈ రిసార్ట్ పేరు చెప్పగానే వాళ్ళు ఎందుకు కొంచెం డౌట్ గా అడిగారు అని అంటాడు. ఆ మాటలు విన్న రామరాజ్ సమాధానం చెప్తూ, ఏం లేదు సార్, ఆరు సంవత్సరాల క్రితం ఒక జంట ఇక్కడికి వచ్చింది, వాళ్ళు రాత్రంతా ఇక్కడ బాగానే ఉన్నారు, కానీ తెల్లవారుజాముకంతా ఇద్దరూ కూడా చనిపోయి ఉన్నారు.
పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేయగా వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారని తెలిసింది. అప్పుడు ఈ రిసార్ట్ పేరు మొత్తం పోయింది. మీరేం భయపడకండి, ఇంతకు ముందు కూడా ఒక గ్యాంగ్ ఇక్కడికి వచ్చి బాగానే ఎంజాయ్ చేసి వెళ్లారు. మీకు ఏదైనా సమస్య వస్తే తీర్చడానికి నేనున్నాను కదా అంటూ లగేజ్ మొత్తం రామరాజు లోపలికి తీసుకుని వెళ్తాడు. అయితే సిమ్రాన్ ఆ రిసార్ట్ లోపల ఉన్న ఫొటోస్ ని చూసి చాలా భయపడుతూ వెంటనే సురేష్ ని చూసి మన నాకెందుకో చాలా భయంగా ఉంది, ఈ రిసార్ట్ నుంచి బయటికి వెళ్ళిపోయి వేరే రిసార్ట్ ని బుక్ చేసుకుందామని అంటూ ఉంటుంది. అయితే సురేష్ మాత్రం సిమ్రాన్ని చూసి ఎందుకలా అంటున్నావు, ఈ రిసార్ట్ చాలా ఫేమస్, ఇక్కడికి రావడానికి చాలా మంది ఆతృత పడుతూ ఉంటారు, నువ్వేమీ కంగారు పడకు అని ఆ సిమ్రాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటాడు. ఆ రోజు రాత్రి అందరూ కూడా డిన్నర్ చేసి అక్కడ కూర్చుని మందు తాగుతూ ఉంటారు. అయితే శాలిని మాత్రం తనకు అలవాటు లేకపోవడంతో దూరంగా వెళ్లి కూర్చుని ఉంటుంది. అదే సమయంలో రామరాజు కూడా వాళ్ళ దగ్గర వచ్చి కూర్చుని మాట్లాడుతూ ఉండగా అప్పుడు ప్రభు రామరాజుని చూసి నువ్వు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు అని అడుగుతాడు. దానికి ఆ రామరాజ్ ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నాను అని అంటాడు. సురేష్ వెంటనే రామరాజుని చూసి మరి నువ్వు అంతకుముందు ఏం పని చేసేవాడివి, నువ్వు అంతకుముందు ఎక్కడ ఉన్నావు అని అడుగుతాడు. రామరాజు వెంటనే వాళ్ళని చూసి మాట్లాడుతూ నేను ఇంతకు ముందు జైల్లో గడిపాను అని అంటాడు. ఆ మాటలు విన్న ప్రభు అండ్ గ్యాంగ్ మొత్తం చాలా భయపడుతూ అసలు ఎందుకు జైలుకి వెళ్ళావు అని అడుగుతారు. రామరాజు సమాధానం చెప్తూ నాకు పదహారు సంవత్సరాల కూతురు ఉండేది, తనను ఒక వ్యక్తి లవ్ చేస్తున్నాను అని నమ్మించి మోసం చేసి కడుపు చేసి అక్కడి నుంచి పారిపోయాడు. దాంతో నా కూతురు ఆత్మహత్య చేసుకుంది. దాంతో నేను నాకు ఉన్న ఒకే ఒక్క కూతురు చనిపోయింది అని కోపంతో నా కూతురిని మోసం చేసిన వాడిని అతి కిరాతకంగా చంపి జైలుకి వెళ్ళాను అని జరిగిందంతా కూడా చాలా ఎమోషనల్ గా రామరాజు వాళ్ళకి చెప్తూ సారీ బాబు, మీరు ఇక్కడికి ఎంజాయ్ చేయడానికి వచ్చారు, నేను అనవసరంగా నా స్టోరీ మొత్తం చెప్పి మిమ్మల్ని బాధ పెడుతున్నాను, మీరు ఎంజాయ్ చెయ్యండి, ఏదైనా అవసరం వస్తే నన్ను పిలవండి అని చెప్పి అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత సిమ్రాన్ శాలినిని కూడా వాళ్ళ దగ్గరికి పిలిచి వాళ్ళ నలుగురు కూడా కాసేపు మాట్లాడుకున్న తర్వాత సురేష్ మరియు సిమ్రాన్ ఇద్దరూ కూడా ఒక గదిలోకి వెళ్ళిపోతారు. అప్పుడు ప్రభు మరియు శాలిని ఇద్దరూ కూడా మరొక గదిలోకి వెళ్ళగా ప్రభు వెంటనే బయటకు వచ్చి సురేష్ ని కలవగా సురేష్ ప్రభువును చూసి ఏం భయపడకు, తనతో బాగా ఎంజాయ్ చెయ్యి అని చెప్పి ధైర్యం చెప్పి పంపిస్తాడు. లోపలికి వెళ్ళినటువంటి ప్రభు ఆ శాలిని టచ్ చేయడానికి ప్రయత్నించగా శాలిని మాత్రం ప్రభువును చూసి నేను నీకు ముందే చెప్పాను, మరోసారి టచ్ చేయకు, ఇంకోసారి టచ్ చేస్తే ఇక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది. అయితే ప్రభు మళ్ళీ శాలినిని టచ్ చేస్తూ ఉండడంతో శాలిని చాలా కోపంగా ప్రభువును చూసి అసలు నీ ప్రాబ్లం ఏమిటి అని అంటుంది. ప్రభు శాలినిని చూసి ఏం లేదు, మనం ఇంత దూరం వచ్చాం కదా, సేఫ్టీగా ఇద్దరం ఎంజాయ్ చేద్దాం అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. దానికి శాలిని కూడా ఒప్పుకోవడంతో ప్రభు మరియు శాలిని ఇద్దరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత ప్రభు బయటకు వచ్చి సిగరెట్ తాగు అక్కడ నేచర్ ని ఎంజాయ్ చేస్తూ శాలిని బయటికి రా, ఇక్కడ చాలా బాగుంది లొకేషన్ అంటూ ఉంటాడు. అయినప్పటికీ శాలిని ఏమీ మాట్లాడకుండా ఉండడంతో ప్రభు వెంటనే లోపలికి వెళ్లి ఆ శాలినిని కదపగా శాలిని అప్పటికే బెడ్ మీద చనిపోయి ఉంటుంది. దాంతో ప్రభు చాలా భయపడిపోయి వెంటనే సురేష్ ని అక్కడికి పిలవగా సురేష్ ప్రభుని చూసి అసలు నువ్వు తనని ఏం చేసావురా, ఇలా ఎందుకు అయ్యింది అని అంటూ ఉంటాడు. ఆ ప్రభు మాత్రం ఏం లేదు, నేను చాలా మనస్ఫూర్తిగానే తను ఓకే అంటేనే నేను కలిశాను అని అంటూ ఉంటాడు.
అప్పుడు సిమ్రాన్ మాట్లాడుతూ వందలో ఒక్కరికి ఇలా జరుగుతూ ఉంటుంది, శాలిని విషయంలో అలా జరిగింది, వెంటనే పోలీసులకు ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేయాలి, లేదంటే నేను కూడా ఇందులో ఇరుక్కుని పోతాను అని వెంటనే పోలీసులకు చేయబోతూ ఉంటుంది. అయితే ఆ ప్రభు మాత్రం పోలీసులకు ఫోన్ చెయ్యొద్దు అని అంటూ ఉంటాడు. కానీ సురేష్ మాత్రం లేదు, పోలీసులకు ఫోన్ చేస్తేనే మంచిది అని పోలీసులకు ఫోన్ చేయబోతూ ఉండగా ప్రభు మాత్రం ఆ సురేష్ ని వద్దు అని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ గొడవలో ప్రభు పక్కన ఉన్న ఒక కత్తి తీసుకుని సురేష్ ని పొడవడంతో సురేష్ అక్కడికక్కడే చనిపోతాడు. అది చూసినటువంటి సిమ్రాన్ ఎందుకు సురేష్ ని చంపావు అంటూ చాలా బాధపడుతూ ఆ ప్రభుని కొట్టడానికి వస్తూ ఉంటుంది. దానికి ప్రభు మాట్లాడుతూ నేనేమీ కావాలని తనను చంపలేదు, పొరపాటున అలా అయిపోయింది అంటూ కోపంగా ఆ సిమ్రాన్ ని కూడా గోడ కేసు కొట్టి సిమ్రాన్ ని కూడా చంపేస్తాడు. ఆ విధంగా ప్రభు తనతో పాటు వచ్చినటువంటి ముగ్గురిని కూడా చంపేస్తాడు. అయితే కింద ఉన్న రామరాజుకి పైన ఏదో సౌండ్ వస్తుందని పైకి వచ్చి ఏం జరిగింది అని ప్రభుని అడగ్గా ప్రభు మాత్రం రామరాజుని చూసి నేను ఎక్కువ సౌండ్ లో పాటలు పెట్టుకుని వింటున్నాను, ఇక్కడ ఏమీ జరగలేదు అని చెప్పి ఆ రామరాజుని కిందకి పంపించేసి ఇలా ఎందుకు అయ్యింది అని ప్రభు చాలా బాధపడి ఏడుస్తూ ఉంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ ఆ ముగ్గురు డెడ్ బాడీస్ ని కూడా కింద ఉన్న రామరాజుకి తెలియకుండా ఎక్కడికైనా తీసుకుని వెళ్లిపోవాలి అని ఆలోచిస్తూ కిందకి రాగా ఆ రామరాజు వెంటనే ప్రభు దగ్గరికి వెళ్లి, సార్ నాకు కొంచెం సిటీలో పని ఉండి సిటీకి వెళుతున్నాను, నీకేమైనా తీసుకుని రావాలా అని అంటాడు. ప్రభు ఆ రామరాజును చూసి ఏం అవసరం లేదు అని చెప్పడంతో రామరాజు వెంటనే సైకిల్ వేసుకుని అక్కడి నుంచి సిటీకి వెళ్లిపోతాడు. అప్పుడు ప్రభు ఇదే సరైన సమయం అనుకుని ఆ ముగ్గురు డెడ్ బాడీస్ ని కూడా కారులో వేసుకుని ఎవరికీ తెలియకుండా తీసుకుని వెళ్లి ఒక బ్రిడ్జి మీద నుంచి కింద వేసేస్తాడు. ఆ తర్వాత ప్రభు నా చేతిలో ముగ్గురు చనిపోయారు అని చాలా బాధపడుతూ తిరిగి మళ్ళీ ఆ రిసార్ట్ దగ్గరికి వస్తాడు. అయితే అప్పటికే అక్కడ రామరాజు గన్ను తీసుకుని నిలబడి ఆ ప్రభుని అలా చూస్తూ ఉంటాడు. ప్రభు ఆ రామరాజుని చూసి రామరాజు నిజం తెలిసిపోయినట్లుగా ఉంది అని చాలా భయపడుతూ ముందుకు వస్తూ ఉంటాడు. అప్పుడు రామరాజు వెంటనే తన దగ్గర ఉన్న గన్ను తీసుకుని నాకు ఇక్కడ ఏం జరిగిందో మొత్తం తెలిసిపోయింది అంటూ ఆ ప్రభుని షూట్ చేస్తాడు. దాంతో ప్రభు కూడా అక్కడికక్కడ చనిపోతాడు. అప్పుడే ప్రభు హమ్మయ్య అంటూ నిద్రలో నుంచి లేస్తాడు. అంటే ఇదంతా కూడా ఆ ప్రభువుకు వచ్చిన కల అయి ఉంటుంది. అలా నిద్ర లేచినటువంటి ప్రభు ఎలాగైనా సరే నా పక్కన ఉన్న ఈ మూడు డెడ్ బాడీస్ ని రామరాజుకి తెలియకుండా కిందకి తీసుకుని వెళ్లిపోవాలి అని ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో రామరాజు సైకిల్ తీసుకుని సిటీకి వెళ్ళగా ఇదే సరైన సమయం అనుకుని ప్రభు మూడు కవర్స్ ని తీసుకుని ఆ ముగ్గురిని కూడా బాత్రూంలోకి తీసుకుని వెళ్లి ముక్కలు ముక్కలుగా నరికి ఆ ముక్కలన్నింటినీ కూడా ఒక కవర్లో వేసేస్తూ ఉంటాడు. ఆ విధంగా సురేష్ మరియు శాలిని నిద్రని కూడా ముక్కలుగా చేసి బ్యాగ్ లో వేస్తాడు. చివరికి ప్రభు శాలినిని కూడా ముక్కలు చేయబోతూ ఉండగా సడన్ గా శాలిని కళ్ళు తెరుస్తుంది. శాలిని కళ్ళు తెరవడంతో ప్రభు ఒక్కసారిగా షాక్ అయ్యి నువ్వు బ్రతికే ఉన్నావా అని అంటూ ఉంటాడు. శాలిని మాత్రం ఆ బాత్రూంలో మొత్తం రక్తం ఉండడంతో అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని ఆశ్చర్యంగా గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో ప్రభు శాలినిని చూసి ఏం లేదు, నేను చాలా పెద్ద తప్పు చేసేసాను శాలిని అని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక్కడ రివీల్ అయ్యే ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి అది నిజం కాదు, అది కూడా కల అయి ఉంటుంది. ఆ తర్వాత ప్రభు శాలిని చనిపోయే ఉంది అని శాలినిని కూడా ముక్కలు చేసి బ్యాగ్ లో వేసుకుంటాడు. ఆ తర్వాత ముగ్గురు డెడ్ బాడీస్ ని కూడా ముక్కలు చేసి కవర్లో వేసి కారు డిక్కీలో పెట్టడానికి కిందకి వెళుతూ ఉండగా ఇంట్లో ఉన్న క్యాలెండర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అని ఉంటుంది. దాన్ని చూసినటువంటి ప్రభు రెండు వేల ఇరవై ఆరు ఏమిటి అనుకుంటూ దాని గురించి పెద్దగా పట్టించుకోకుండా కిందకి వెళ్లి డిక్కీలో ఆ బాడీ ముక్కలు ఉన్నటువంటి కవర్లను పెట్టుకుని అక్కడి నుంచి కొండ ప్రదేశానికి వెళ్లి అక్కడ పాడేసి అక్కడి నుంచి తిరిగి వస్తూ ఉంటాడు. అలా తిరిగి వచ్చి టీ షాప్ దగ్గరికి రాగా ఆ చుట్టుపక్కల అంతా కూడా చాలా పోస్టర్స్ అతికించి ఉంటారు. ఆ పోస్టర్స్ లో రెండు వేల ఇరవై ఆరులో సీఎం గా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నటుడు విజయ్ అని అక్కడ రాసి ఉంటారు. ఆ క్యాలెండర్ ని చూసిన విజయ్ మనం ట్రిప్ కి వెళ్ళినప్పుడు రెండు వేల ఇరవై ఐదు, కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఎలా అయ్యింది అని ఆశ్చర్యపోతూ వెంటనే తన సిస్టర్ కి ఫోన్ చేసి ఇప్పుడు ఏ సంవత్సరం అని అడుగుతాడు. దానికి తన సిస్టర్ కూడా రెండు వేల ఇరవై ఆరు అని అంటుంది. ఆ మాటలు విన్న ప్రభు రెండు వేల ఇరవై ఆరు ఎలా అయ్యింది అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. అలా ఆశ్చర్యపోతూనే ప్రభు రిసార్ట్ దగ్గరికి వెళ్ళి అక్కడ స్నానం చేసి నాకు కొంచెం పని ఉంది అని ఒంటరిగా అక్కడి నుంచి బయటికి వెళుతూ ఉంటాడు. అయితే బయట ఉన్న రామరాజుకి నలుగురు వచ్చారు. ఒక్కడే ఎందుకు వెళుతున్నాడు అని డౌట్ గా పైకి వెళ్లి చూడగా అక్కడ ముగ్గురు డెడ్ బాడీస్ ఉంటాయి. దాంతో తను చాలా భయపడిపోతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ప్రభు అక్కడికి తిరిగి వస్తూ ఉండడంతో రామరాజు తనకేమీ తెలియకుండా కిందకు వచ్చి క్లీనింగ్ చేస్తూ ఉంటాడు. ప్రభు ఆ రామరాజుని చూసి ఒకసారి రూమ్ లోకి వచ్చి క్లీన్ చెయ్యి అని చెప్పడంతో రామరాజు చాలా భయపడుతూ పైకి వెళుతూ ఉంటాడు. అలా పైకి వచ్చిన రామరాజుని కూడా చంపేయాలి అని ప్రభు ఒక కత్తి తీసుకుని తనను చంపడానికి వస్తూ ఉంటాడు. రామరాజు చాలా భయపడుతూ నన్నేమీ చేయవద్దు అంటూ పోలీసులు వస్తూ ఉంటారు. సార్ నేనే మీకు కాల్ చేశాను, వెంటనే లోపలికి రండి అని అంటూ ఉంటాడు. దాంతో పోలీసులు లోపలికి వచ్చి చూడగా అక్కడ ప్రభు స్పృహ తప్పి పడిపోయి ఉండగా ప్రభుని పైకి లేపుతూ ఉంటారు. ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి ఎటువంటి పోలీసులు కూడా అక్కడికి వచ్చి ఉండరు. ఇప్పుడు ఎవరైతే ప్రభువుని లేపారో వాళ్ళు పోలీసులు కాదు, సురేష్ మరియు వాళ్ళ గర్ల్ ఫ్రెండే లేపి ఉంటారు. ప్రభు స్పృహలోకి వచ్చి సురేష్ ను చూసి సురేష్ నువ్వు ప్రాణాలతోనే ఉన్నావా అని అడుగుతూ ఉంటాడు. ఆ సురేష్ ప్రభును చూసి నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా, నువ్వు రాత్రి నుంచి ఇలా చంపుతున్నావు అని అంటూ ఉంటాడు. నిజానికి అక్కడ ఎవ్వరూ కూడా చనిపోయి ఉండరు. ఇదంతా చూస్తున్నటువంటి ప్రభుకి అక్కడ ఏం జరుగుతున్నది ఏమీ అర్థం కాకుండా చాలా తికమక పడుతూ ఉంటాడు. ఆ తర్వాత ప్రభు మరియు తన ఫ్రెండ్స్ ఆ రిసార్ట్ నుంచి బయటికి వెళ్లిపోతూ ఉండగా ప్రభు వెంటనే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ అయినటువంటి రామరాజు దగ్గరికి వెళ్లి అసలు రాత్రి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. కట్ చేస్తే ఆ సైకియాట్రిస్ట్ డాక్టర్ ప్రభును చూసి ఆ రోజు రాత్రి ఏం జరిగిందని రామరాజు నీకేం చెప్పాడు అని అడుగుతాడు. ఇక్కడ చిన్న ఫ్లాష్ బ్యాక్ ని చూపించడం జరుగుతుంది. ప్రభు తన ఫ్రెండ్స్ తో అక్కడికి వెళ్లి ఫుల్ గా ఎంజాయ్ చేసి ఫుల్ గా మందు తాగి అక్కడ కింద పడిపోతాడు. ఇక్కడే భయంకరమైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. అదేమిటి అంటే అలా ఫుల్ గా మందు తాగి మద్యం మత్తులో పడిపోయి ఉన్నటువంటి ప్రభుకి ఇప్పుడు జరిగిందంతా కూడా ఒక కలలాగా వచ్చి ఉంటుంది. ఇది మొత్తం విన్నటువంటి సైకియాట్రిస్ట్ డాక్టర్ ఆ ప్రభువును చూసి చెడు కలలు రావడం సహజం అని చెప్పి కొన్ని టాబ్లెట్స్ ఇచ్చి ఏం భయపడవలసిన అవసరం లేదు అని ప్రభువుని అక్కడి నుంచి పంపించేస్తాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. నీలా డెడ్ బాడీ ఎందుకు అసలు కదలడం లేదు? నీలా నిజంగానే ఆత్మహత్య చేసుకున్నదా లేదా తనని ఎవరైనా చంపేశారా? అసలు నీలా డెడ్ బాడీ ఎందుకు కొంచెం కూడా కదలడం లేదు? అదేవిధంగా నీలా చావుకి కారణం ఏమిటి?
నీలా చావు గురించి నీలా కుటుంబం ప్రజలందరికీ ఎందుకు అబద్ధం చెప్పింది? నీలా చావు వెనక దాగి ఉన్న ఆ రహస్యం ఏమిటి? చివరికి ఆ నీలా డెడ్ బాడీ కదిలిందా లేదా అన్నదే రెండు వేల ఇరవై ఐదులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి యమకాతకి మూవీ స్టోరీ. ఈ తమిళ్ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.